అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కి స్వాగతం. చందమామ కథలు 1947వ సంవత్సరం ఆగస్టులో ప్రచురించబడిన కథలు. సోమరిపోతు. అనగనగా ఒక ఊరిలో ఒక సోమరిపోతు ఉండేవాడు. వాడు ఇటు గడ్డిపోచ తీసి అటు వేసేవాడే కాదు. పోనీ తిండి తినడు అందామా, ముగ్గురు మనుషులకు సరిపోయే తేలిగ్గా ఊడ్చేసేవాడు. అది వాడి దగ్గరకు తీసుకువచ్చి అందించాలి సుమా. ఇక ఆ ఊళ్ళో మిగతా వాళ్ళకి రాత్రింబగళ్ళు చెమట ఓడ్చి పని చేసేసినా కడుపు నిండి నిండకుండా ఉండేది. వాళ్ళు ఎన్నాళ్ళు వేగుతారు ఈ సోమరిపోతుతో? ఊళ్ళో నుంచి తన్ని తరిమారు. ఆ పక్క గ్రామంలోనే ఇంకో కష్టజీవి ఉండేవాడు. వాడు ఒళ్ళు దాచుకోకుండా రోజల్లా శ్రమ పడేవాడు. అయినా వాడికి తిండికి అస్తాహస్తంగా చాలేది. ఇక ఆ గ్రామంలో మిగతా వాళ్ళు అంతా సోమరిపోతులు. ఒళ్ళు మంచి పనిచేసే వాళ్ళు కారు దొంగతనాలు అవి చేసి ముప్పొద్దులా తినేవాళ్ళు. అలాంటి వాళ్ళు కష్టం చేసే వాళ్ళని చూసి ఎలా సహిస్తారు? వాడిని అందరూ కలిసి కాకుల్లాగా పొడిచి ఆ గ్రామం నుంచి వెళ్ళగొట్టారు. ఇక సోమరిపోతుకు ఊరికే తిండి దొరికే మరో ఊరు కావాలి. దానికోసం కాళ్ళీడ్చుకుంటూ బయలుదేరి కొంత దూరం పోయే వరకు బద్ధకం వేసి చెట్టు కింద పండుకొని నిద్రపోయాడు. ఇటు కష్టజీవి ఏ గ్రామంలో పనికి దొరుకుతుందా, చేసిన పనికి మెప్పు వస్తుందా అని బయలుదేరాడు. అటు దోవను వస్తూ వస్తూ చెట్టు కింద పడుకున్న మన సోమరిపోతును చూసి దగ్గరికి వచ్చాడు. అప్పటికి తూర్పు బాగా తెల్లవారింది. సూర్యుడు ఉదయించాడు. మన కష్టజీవి సోమరిపోతును పలకరించాడు. ఇద్దరూ తమ తమ కష్ట సుఖాలు చెప్పుకున్నారు. ఇంతలో పడమటి దిక్కున ఏదో దగదగా మెరుస్తూ కనిపించింది. దాన్ని చలువరాతితో కట్టారు. దాని గోపురాలకు బంగారు పూత పూశారు. ఇద్దరూ అటువైపు చూశారు. అది ఒక దివ్యమైన భవనం. బాలసూర్యుని లేత కిరణాలు దాని మీద పడి బంగారంలాగా తలతలా మెరిసిపోతున్నది. అప్పుడే దక్షిణపు వైపున కోటి చంద్రుల కాంతితో మన బాటసారులకు ఒక దేవత కనిపించింది. ఆమె తేజస్సు చూడ్డానికి 1000 కళ్ళు చాలవు. ఆమె ఒంటి నిండా నగలు. మన బాటసారులు ఆశ్చర్యంతో ఆమె వంక చూస్తూ ఉండిపోయారు. ఈ దేవత ఎవరో కాదు, లక్ష్మీదేవి. ఆమె మన బాటసారులను చూచి, ఓ బాటసారులారా, నేను లక్ష్మిని. ఆ కనిపించే భవనమే నా ఇల్లు. మీరు ప్రొద్దుగూకే లోపల నా ఇంటికి వచ్చినట్లయితే మీరు బ్రతికి ఉన్నంతకాలము నాకు అతిథులుగా ఉండి భోగభాగ్యాలతో తులతూగవచ్చు అని చెప్పి అంతర్ధానమైంది. కష్టజీవికి ప్రాణం లేచొచ్చింది. ఇన్నాళ్ళు కష్టపడితే పొట్ట నిండలేదు. ఇవాళ ఒక్కనాడు కష్టపడితే ఇక జీవితంలో దరిద్రం ఉండదు కదా అనుకున్నాడు. అనుకుని సోమరిపోతుతో, విన్నావా తమ్ముడు, మనం సాయంత్రం లోపల ఎలాగనన్నా పోయి ఆ ఇంట్లో పడ్డామా ఇక మన కష్టాలు గట్టెక్కినట్లే. పద త్వరగా పోదాము అన్నాడు కష్టజీవి సోమరిపోతు. అబ్బో, అట్లా కనపడుతుంది కానీ అది దగ్గర ఉన్నదనుకున్నావా? ఆమె మాటలు నమ్మి బయలుదేరితే మనం పరిగెత్తలేక చస్తాం. ఎందుకు అన్నయ్య వృధా ఆయాసం? పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు త్రాగడం మంచిది అన్నాడు సోమరిపోతు. సోమరిపోతుతో వంట పెట్టు కూర్చుంటే లాభం లేదనుకొని కష్టజీవి ఒంటరిగా భవనం కేసి నడవసాగాడు. సోమరిపోతుకి కష్టజీవిని చూస్తూ జాలి వేసింది. ఇంత దూరం ఎట్లా నడుస్తాడా అనుకున్నాడు.
ఇలాంటి సమయంలో కథల్లో చెప్పే కీలుగుర్రం దొరికితే ఎంత బాగుండును. రివ్వున పోయి ఆమె ఇచ్చే ఆతిథ్యమేమిటో తేల్చుకోవచ్చు కదా అనుకున్నాడు. ఏమైనా సోమరిపోతు అక్కడి నుంచి కదలలేదు. 10 గంటలయింది. ఇంతలో వాడికి ఒక బక్క చిక్కిన గాడిద కనిపించింది. దాన్నెక్కిపోతే బాగుండుదా అనుకొని ఎక్కి సవారీ ప్రారంభించాడు. గాడిద చచ్చేటట్టు పరిగెత్తింది. మధ్యాహ్నానికి సోమరిపోతు కష్టజీవిని కలుసుకున్నాడు. అతన్ని చూచి వెకిలిగా నవ్వి గాడిదని బాదుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. గాడిద కొంత దూరం నురగలు కక్కుకుంటూ కక్కుకుంటూ పరిగెత్తి రోడ్డు మీద పడి ప్రాణాలు విడిచింది. సరే, గాడిద ఎలానో చచ్చింది. కాసేపు విశ్రాంతి తీసుకుందామని గాడిదని తలక్రిందులుగా పెట్టుకుని పడుకున్నాడు. ఇంతలో వాడికి ఒక తాబేలు కనిపించింది. సరే, ఊరుకోవడం ఎందుకు, దాన్ని ఎక్కిపోదామని బయలుదేరాడు. పొద్దుగూకబోతూ ఉండగా కష్టజీవి వచ్చి సోమరిపోతుని కలుసుకున్నాడు. తమ్ముడు, పొద్దుగూక వచ్చింది. ఇకనన్నా తాబేలు వదిలి నాతో పరిగెత్తు, లేకపోతే చేరుకోలేమన్నాడు కష్టజీవి. అదిగో ఆ కనపడేదేగా ఇల్లు. ఇక్కడి నుంచి పడుకొని దొల్లిగిలి వెళ్ళి ఆ వేళకు చేరుతాము. నువ్వు ముందు పోయి మాత్రం ఏమి చేస్తావు అన్నాడు సోమరిపోతు. కష్టజీవి వీడితో లాభం లేదనుకొని పరిగెత్తడం మొదలుపెట్టాడు. పొద్దు గర్భంలో పడుతుండగా కష్టజీవి వాకిట్లో అడుగుపెట్టాడు. లక్ష్మీదేవి వాడిని ఆహ్వానించి ఇంట్లోకి తీసుకుపోయింది. సోమరిపోతు తాబేలు ఎక్కి మెల్లిగా వాకిటి దగ్గరికి చేరుకునే వరకు తలుపులు మూసుకుంటున్నాయి. తలుపులు తెరవమని దబదబా బాదాడు సోమరిపోతు. ఊహు, మళ్ళా తలుపులు తెరుచుకునేలేదు. ఛ, అనవసరంగా ఎంత శ్రమ పడ్డాను. సరే, అయిందేమో అయింది. ఈ రాత్రికి ఇక్కడే పడుకుందాము అని వాకిలి మెట్టు మీద తలపెట్టి పండుకున్నాడు సోమరిపోతు. తెల్లవారినాక చూస్తే సోమరి పడుకున్న చోట ఒక నత్త ఉన్నది. అదే మన సోమరిపోతు బాటసారి.